Happy Ugadi. So ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను అనమాట. సో మామిడి తోరణాలు పెట్టి ఇక లోపలికి వెళ్ళి దేవుడి గదిలో క్లీన్ చేసుకొని మామిడికాయ పచ్చడి చేసి రెడీ అయిపోయి పూజ చేసుకొని టెంపుల్ వెళ్తాం. సో ఉగాది పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ షడ్రుచులు కాబట్టి మామిడి పండు, మామిడికాయ మామిడికాయ అండ్ పులుపుకి చింతపండు, స్వీట్కి అరటిపండు అండ్ బెల్లం అండ్ ఉప్పు, కారంకి పచ్చిమిర్చి, ఒగరికి వేపపూత. సో అదనమాట. సో ఫస్ట్ మామిడికాయ ముక్కల్ని బాగా సన్నగా కట్ చేసుకొని, అంటే తినడానికి బాగుంటుంది, ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది కాబట్టి మ్యాక్సిమం సన్నగా కట్ చేస్తాను. అండ్ అలానే ఉగాది స్టోరీ చెప్పుకుందాం. ఉగాది స్టోరీ ఏంటి అంటే, యుగానికి అది ఉగాది అంటే యుగాది నుంచి ఉగాదిగా మారిందనమాట. ఆ యుగాది ఏంటంటే ఈ యుగానికి స్టార్ట్ అనమాట. సో ఆ యుగాదిని ఇంకా వాడుక భాషలో పిలిచి పిలవడము ఉగాదిగా మారింది. సో అంతవరకే తెలుసు. సో ఇప్పుడైతే స్టోరీ వింటాము, ఇంకేమన్నా ఉంటే చెప్తాము. అండ్ దేవుడి దగ్గర అయితే మొత్తం రెడీ చేసేసాను. రెడీ చేసేసి మామిడికాయ పచ్చడి చేశాక పూజ చేసేటప్పుడు మాత్రం నీట్గా రెడీ అయ్యే పూజ చేయాలి. అండ్ లైక్ ఏం చెప్తున్నా అంటే, మనము సాంప్రదాయకంగా రెడీ అయ్యి పూజ అనేది చేయాలంట. ఎట్లంటే అట్లుండి జడంతా విరబోసుకొని అలా అయితే పూజ చేయకూడదు. యాక్చువల్గా ఈ చాకు చిన్నదైంది, సో అందుకే ఇంత కష్టంగా అనిపించింది. సో కొంచెం బ్రేక్ తీసుకుందాం కట్ చేశాక.
ఉగాది అంటే కొత్త సంవత్సరం. కొత్త సంవత్సరము మనకు తెలుగు క్యాలెండర్ ప్రకారము, పంచాంగం ప్రకారము, తిథుల ప్రకారం మనకు ఉగాది అనేది కొత్త సంవత్సరం. ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మనకు న్యూ ఇయర్ జనవరి ఫస్ట్. కానీ ఇది కంపల్సరీ మనమైతే చేసుకోవాలి. మన సాంప్రదాయాలన్నీ మనం పాటిస్తూ ఉంటే నెక్స్ట్ మన పిల్లలు అండ్ నెక్స్ట్ తరాల వాళ్ళకి అందుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఎంత పాష్లో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మన సాంప్రదాయ పద్ధతులు మాత్రం మనం తప్పిపోకూడదు. అండ్ అలానే మనకు మెయిన్గా తెలిసింది ఈరోజు ఏంటి, కొత్త సంవత్సరం. సో ఈరోజు మామిడి పచ్చడి అంటే అంటే అలానే వస్తుంది నోటికైతే నాకు. ఈరోజైతే మనము మనం ఉగాది పచ్చడి అయితే టేస్ట్ చేస్తాము. దాంట్లో మనము అన్ని రకాలు మనం తినేటప్పుడు అన్ని రకాలు మన నోటికి తగిలేలాగా, లైక్ బెల్లం అనుకోండి తీపి, బెల్లం అంటేనే మనకు స్వీట్, స్వీట్ అంటేనే ఒక హ్యాపీ. సో అండ్ అలానే ఉప్పు, ఉప్పు కూడా మనకు దేనికి సింబల్ అంటే లైక్ హ్యాపీనెస్ అండ్ ఒక టేస్ట్ తెలుస్తుంది, అలా ఉప్పు కూడా వేస్తారు. వేప పువ్వు, దాంట్లో వేపాకు అంటేనే చేదు. సో చేదు అంటే ఏవైనా బ్యాడ్ ఏమన్నా ఉంటాయి కదా, బాధ కలిగించేవి అలాంటివి, అది కూడా మనకి యాడ్ ఆన్ అవ్వాలి, కానీ ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలన్నమాట. సో అది కూడా మనం యాడ్ ఆన్ చేసుకుంటాము. చింతపండు పులుపు, సో అదేంటంటే మనము ఒక లైక్ తెలివిగా ఉండేదానికనమాట, ఒక సిచ్యువేషన్ని నేర్పుగా మనము హ్యాండిల్ చేసేదానికోసం అనమాట. ఇక మామిడికాయ ముక్కలు, దాంట్లో లైట్గా మనం ఎక్కువ పులుపు తీసుకోకూడదు, కాడంతా కూడా లైక్ చెక్కంతా ఒగరు వస్తుంది కదా అది. సో కారం ఏంటంటే మనకు కోపం, ఎక్కువ కోపాన్ని తెప్పిస్తుంది కదా, సో అలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువ లేకుండా ఇవన్నీ కలిపి అన్నీ సమపాలల్లో ఉండాలి, అన్నీ ఈక్వల్గా ఉండేటట్లు తింటే మనకేమవుతుంది అంటే మనకు అన్నీ సమపాలల్లోనే ఈ సంవత్సరం జరుగుతుంది. ఏది ఎక్కువ తక్కువగా ఉంటే ఓకే, మనకు మళ్ళీ కారం ఎక్కువైంది అనుకోండి, ఎక్కువ కోపం ఉన్నట్లు, సో అలా సింబాలిక్గా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ తినే స్పూను మనకు కరెక్ట్గా ఉండాలి. అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైందంటే ఉగాది పచ్చడి చేసిన తర్వాత ఫస్ట్ నేనే టేస్ట్ చేశాను, ఎందుకంటే ఇన్ కేస్ ఏదన్నా అబ్నార్మాలిటీ ఉంటే దాన్ని యాడ్ ఆన్ చేసేసి వాళ్ళకి పెట్టచ్చు అని చెప్పేసి. అండ్ ఫైనల్గా కరెక్ట్గా సరిపోయిందనమాట, ఏది ఎక్కువ తక్కువ కాలేదు, అన్ని రుచులు తెలిసాయన్నమాట. అండ్ చాలా హ్యాపీగా అయితే అయిపోయింది. అండ్ ఫస్ట్ నేనేం చేస్తానంటే దేవుడి గదంతా క్లీన్ చేసేసుకొని పూలు అన్నీ పెట్టేసుకొని తర్వాత సో అన్నీ దాంట్లో మిక్స్ చేసిన తర్వాత ఎంతైనా సరే మనం ఏదైనా చేస్తున్నప్పుడు నీట్గా చేత్తో చేస్తేనే ఆ టేస్ట్ వేరనమాట. సో మొత్తం అన్నీ వేసిన తర్వాత చేత్తో మంచిగా నీట్గా కలిపేస్తే అంటే అది ఈక్వల్గా స్మాష్ అవుతుంది, అప్పుడు నిజంగా టేస్ట్ వస్తుంది. సమ్టైమ్స్ నాకు అనిపిస్తుంది మేబీ రోటి పచ్చళ్ళు అండ్ ఇవన్నీ కూడా మనం హ్యాండ్ పెట్టి చేస్తాము అండ్ బాగా దంచుతాము, మన ఎఫర్ట్ అనేది దాంట్లో ఉంటుంది కాబట్టి టేస్ట్ వస్తుందేమో అని చెప్పి అనిపిస్తుంది అనమాట.
నేను చెప్పింది ఇది ఎంత అవసరంలే.
సో స్పూన్తో కలిపేదానికి మనం చేత్తో కలిపేదానికి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేనైతే నీట్గా మామిడికాయ పచ్చడి, అదే మన ఉగాది పచ్చడి అయితే చేయడం జరిగింది. అండ్ అలానే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అయితే కొట్టట్లేదు. అండ్ మా వాళ్ళు చాలామంది చూస్తున్నారు అండ్ ఏమైపోయారు, ఎందుకు లైక్స్ కొట్టట్లేదు, ఇంత కష్టపడి వీడియో తీస్తున్నాను కదా, ఒక లైక్ ఇవ్వచ్చు కదా. అండ్ చాలామంది ఎవరైతే వీడియో చూస్తున్నారో అందరూ పేరు పేరున అందరికీ చెప్తున్నాను. అండ్ నేను పెట్టిన ఎఫర్ట్కి ఇంత కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ ఇవన్నీ చేస్తున్న దానికి ఒక లైక్ ఇచ్చారంటే I'm so happy. And చూద్దాం, let's see. And ఏమైనా చేంజెస్ ఉంటే చెప్తే నేను చేంజెస్ చేస్తాను. అండ్ ట్రై చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. అంతకుమించి ఇంక ఎక్స్పెక్టేషన్ అయితే ఏం లేదు. అండ్ నెక్స్ట్ అయితే ఇక మొత్తం నేను ముందుగానే రెడీ చేసేసుకున్నాను అనమాట.
దేవుడి పటాలు నీట్‌గా క్లీన్ చేసుకొని, ఈరోజైతే మొత్తం బొట్లన్నీ పెట్టుకొని అండ్ అలానే మనము ఇక హ్మ్, అంటే ఆహ్, ఒత్తి వేసుకొని, నూనె వేసేసుకొని అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్న తర్వాత మామిడికాయ పచ్చడి, అదే ఉగాది పచ్చడి చేయడం అయితే జరిగింది.
సో అందరూ రెడీ అవుతూ ఉన్నారనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క డ్యూటీ తీసుకుంటాము. సో నేనైతే అండ్ మొత్తం పూజకి సంబంధించింది డ్యూటీ అయితే నేను తీసుకున్నాను. వాళ్ళందరూ రెడీ అవుతూ ఉన్నారనమాట. అండ్ చక్కగా పూజ అయితే ఏ ఆటంకం లేకుండా చాలా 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 బాగా జరిగింది.
ఆహ్, దాని తర్వాత నీట్‌గా రెడీ అయిపోయాము.
అండ్ ఉగాది పచ్చడి కూడా చాలా బాగా వచ్చింది. అంటే బాగా వచ్చిందని నాకు ఎలా తెలుసు, ఆల్రెడీ వీడియో తీసేసాను, ఆల్రెడీ టేస్ట్ అయిపోయింది కాబట్టి తెలుసు కాబట్టి చెప్తున్నాను.
ఎందుకంటే మనకు ఫెస్టివల్ టైంలో మాత్రం ఖచ్చితంగా అంటే నార్మల్ డేస్‌లో ఎలాగో మనం డ్యూటీకి వెళ్తూ రెడీ అవుతాము.
సో చాలా చక్కగా అయితే వచ్చింది.
అప్పుడు పూజ చేసుకుంటాము.
అండ్ పటాలన్నీ కూడా ఈరోజు నీట్గా క్లీన్ చేసుకున్నాను.
Okay fine. కానీ ఫెస్టివల్ టైంలో కూడా అంటే మనం ఫస్ట్ మనం స్టార్టింగ్ ఏదో ఒక డ్రెస్ వేసేసుకుంటాం.
అండ్ నీట్గా క్లీన్ చేసుకొని ఫ్రెష్గా స్టార్ట్ చేశాను అనమాట.
అలా కాకుండా సాంప్రదాయకంగా రెడీ అవ్వాలన్నమాట.
యాక్చువల్గా టూ ర్యాక్స్లో ఉండేటివి మావి పటాలు, కానీ ఇవన్నీ ఒక ర్యాక్లోనే సర్దేశాను.
అండ్ బొట్టు కూడా పెట్టుకున్న తర్వాతే పూజ అనేది స్టార్ట్ చేయాలి.
కరెక్ట్గా సెట్ అయింది, నో ప్రాబ్లం.
ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు మన కుంకుమ అనేది నుదుటికి పెట్టుకున్న తర్వాతే స్టార్ట్ చేయాలన్నమాట.
అండ్ ఉగాది పచ్చడి పెట్టేసుకున్నాను, అండ్ పండ్లు పెట్టుకున్నాను. అండ్ అలానే టెంకాయ కంపల్సరీ కదా, టెంకాయ కూడా నేనైతే.
సో ఇలాంటివన్నీ ఉంటాయి. అవన్నీ పాటిస్తాను అనమాట నేనైతే.
సో
చక్కగా పూజ అయితే ఏ ఆటంకం లేకుండా అయింది. అండ్ అలానే మనకు అంటే అర్థమైపోతది. మనం పూజ చేసేటప్పుడు ఒక పాజిటివ్ వైబ్ అనిపిస్తదనమాట. అన్నీ నీట్‌గా జరుగుతూ ఉన్నాయంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది కాకుండా కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం రోజు అన్నీ మంచిగా జరిగాయంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటది. అండ్ అలానే టెంకాయ కూడా చాలా నీట్‌గా పగిలింది. హమ్మయ్య! మెయిన్ టాస్క్ అది. నాకు అస్సలు టెంకాయ కొట్టడం అంటే పెద్ద టాస్కే రాదసలు నాకు. సో, అట్లా టెంకాయ కూడా నీట్‌గా పగిలింది. So, happy. Ugadi రోజు టెంపుల్‌కెళ్తే ఇంకా మంచి పాజిటివ్ వైబ్ కదా మనకైతే. అండ్ ఇంట్లో పూజ చేసుకొని ప్రశాంతంగా అండ్ అలానే ఇక గుడికి గూడా వెళ్తే ఇంకా చాలా బావుంటదని చెప్పి మేము ముందు రోజే ప్లాన్ చేసుకున్నామనమాట. ఖచ్చితంగా ఈరోజు టెంపుల్ వెళ్ళాలి. అండ్ ఆ దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఆది పురుషుడు మన శివయ్య దర్శనం చేసుకోవాలి. అమ్మవారికి ఇంకా చాలా ఇంపార్టెంట్ కాబట్టి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవాలి అని చెప్పి డిసైడ్ అయ్యాము. అండ్ చాలా మంచిది గదా! ఒక అంటే ఒక డే, ఒక ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఆ ఇయర్ స్టార్టింగ్‌లో పెద్దాయన బ్లెస్సింగ్స్ తీసుకున్నామంటే అంత మంచిగా జరుగుతది అని చెప్పేసి. సో, అండ్ ఈ శారీ నేను సంక్రాంతికి తీసుకున్నాను అనమాట. సో, జర్నీ వల్ల సంక్రాంతికి కట్టుకోలేకపోయాను. అండ్ ఫైనల్‌గా ఈ రోజైతే కట్టుకోవడం జరిగింది. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా బాగా సెట్ అయిపోయింది. అండ్ మనకు అంటే ట్రెడిషనల్ వైబ్ వచ్చిందనమాట. అండ్ అలానే మనకు పూజంతా అయిన తర్వాత మేమైతే ఆహ్, ఉగాది పచ్చడి అయితే తీసుకున్నాము. ఫస్ట్ ఇంట్లో ఉగాది పచ్చడి టేస్ట్ చేసిన తర్వాతే బయట టేస్ట్ చేయాలని చెప్పి చెప్తుంటారు చిన్నప్పటి నుంచి కూడా. అండ్ మాకైతే చిన్నప్పుడు మా నానమ్మ అండ్ అలానే నానమ్మ వాళ్ళ చెల్లెలు, ఇంకొక చెల్లెలు అందరూ ముగ్గురు పక్క పక్కన ఉండేవాళ్ళు. అన్ని ఇల్లులన్నీ పక్కనే ఉండేటివి. మా ఇంట్లో ఉగాది పచ్చడి టేస్ట్ చేసిన తర్వాత పక్కన నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి టేస్ట్ చేస్తాం. మళ్ళీ ఇంకో నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చే- టేస్ట్ చేస్తాం. మళ్ళీ అత్తమ్మ వాళ్ళు, ఇట్లా అది చిన్నప్పటి నుంచి బాగా అలవాటు. ఎప్పుడు ఉగాది పచ్చడి తింటున్నా అండ్ దసరాకు కూడా దసరా మామలు, సో ఇవన్నీ కూడా మిస్ అవుతూ ఉంటాము. పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ అన్నీ మిస్ అయిపోతూ ఉంటాము. సో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి కూడా ఫ్యామిలీ వాల్యూస్ అన్నీ అలానే కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము.
టీ సెల్ఫ్లో తీస్తా. సో టెంపుల్కి అయితే వెళ్తున్నాం, నీట్గా రెడీ అయ్యి అందరం ఆటోలో వెళ్తున్నాం.
మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ త్రీ మినిట్స్, అంతకు మించి అసలు ఎక్కువ దూరం కూడా ఉండదు. కానీ ఏంటంటే కొంచెం ఇబ్బంది పడ్డం ఎందుకు, అది కాకుండా కొంచెం లైట్గా ఎండగా అనిపిస్తుంది. సో ఎందుకులే అని చెప్పేసి సో మేమైతే ఆటోలో వచ్చేసామన్నమాట.
చెప్పులు వదలమని.
అండ్ వచ్చేసి పూజ సామానాన్ని తీసుకున్నాం. అప్పటికే అభిషేకం టైం అయిపోయింది. అందుకే దీపాలు తీసుకొని మొదటిగా బుజ్జి గణపయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో గణపయ్య మనకు ఏ విఘ్నాలు లేకుండా ఆ వినాయకుడిని దర్శనం చేసుకుంటే ఇక అంతే సెట్.
శ్రీ గణేష ఏకదంతాయ వక్రతుండాయ మహాదేవాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం అహంతాం సర్వవిఘ్న
బయటకు వచ్చేంత వరకు ఇక ఆయనే చూసుకుంటాడు కాబట్టి. అది కాకుండా మూలాపేట శివాలయం అనేది చాలా చాలా పాజిటివ్ వైబు, అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆబ్వియస్లీ టెంపుల్ అంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇదేంటంటే ఎప్పటి నుంచో పురాతన కాలం టెంపుల్ అండ్ చాలా ఫేమస్.
ఇక్కడ ఒక దీపం పెట్టానా?
అండ్ ఒక అంటే అనుకునేవి అవుతూ ఉంటాయి, బాగుంటుంది అనమాట.
నువ్వు దండం పెట్టుకున్నానా?
ఎన్ని సంవత్సరాల నుంచో వెళ్తున్నాను కదా, నేను నియర్లీ ఒక ఎయిట్ ఇయర్స్ నుంచి అట్లా వెళ్తున్నాను. అందుకని చెప్పేసి దగ్గరగా ఉంటుంది మాకు ఎప్పటికీ.
ఎవరు తుమ్మేది? కచుక్ కచుక్ అని.
అండ్ ఆ ఏరియా వదిలి వెళ్ళడానికి కూడా మాకు బాధ వేసేది ఏంటి అంటే టెంపుల్ చాలా దగ్గర అండ్ ఎంత క్రౌడ్ ఉన్నప్పటికీ హార్డ్లీ నడుచుకుని వెళ్ళినా టెన్ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు.
మీకు తమలపాకు పెట్టుకున్నారా?
సో అలాంటిది ఆ ప్లేస్ వదిలి వెళ్ళడానికి కూడా మాకు ఇష్టం ఉండదు. అండ్ ఎప్పుడు టెంపుల్ వెళ్ళినా దీపం పెట్టేయడం కొంచెం బాగుంటుంది. అందుకని చెప్పేసి దీపం అయితే పెట్టేసామన్నమాట. నేను, అమ్మ, అక్క, బావ అందరం పెద్దవాళ్ళు అయితే ఎవరైతే ఉన్నామో అందరం పెట్టేసాము. సో దీపం పెట్టడం కూడా చాలా మంచిదన్నమాట మనకు. అండ్ ఏదైనా ఇంకా స్పెషల్ డే రోజు పెట్టడం ఇంకా మంచిగా ఉంటుంది. శివయ్య దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. అమ్మవారి దగ్గర అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, వేరే లెవెల్లో ఉంది డెకరేషన్ అయితే. చాలా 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 బాగుంది. అసలు ఆ అమ్మవారిని చూస్తే నాకైతే టైం సరిపోలేదన్నమాట. ఆ క్యూ లైన్లో నిలబడింది, మళ్ళీ వెళ్ళి చూశాను. అంతా మంచిగా డెకరేషన్ చేశారు, చాలా నచ్చింది. అసలు అమ్మవారు మొత్తం చాలా డిఫరెంట్గా ఉన్నారనమాట. మొత్తం వెజిటేబుల్స్తో రెడీ చేశారు. నిజంగా చాలా బాగుంది, అది చూస్తేనే తెలుస్తుంది. సో నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళి వెళ్ళి మరీ చూశాను. అండ్ చుట్టూ కూడా డెకరేషన్ చాలా బాగుంది, మంచిగా పచ్చగా పందిరి వేసినట్లు.
బాగుంది కదా హర్ష, అట్లా చెప్తే.
అండ్ కాసేపు ఫొటోస్ తీసుకొని అండ్ అలానే టెంపుల్ మొత్తం తిరిగి నెక్స్ట్ ఇది వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. సో వేణుగోపాల స్వామి టెంపుల్కి కూడా వెళ్దాము అని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి వేణుగోపాల స్వామి టెంపుల్కి కూడా వచ్చేసాము. అండ్ అక్కడికి వచ్చాక మంచిగా బొట్టు పెట్టుకొని అండ్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. అండ్ ఇది కూడా చాలా పాతకాలం టెంపుల్ అనమాట. చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా చుట్టూ గోడలు అవన్నీ. అండ్ వెళ్ళాము, మంచిగా దర్శనం అయితే అయ్యింది, చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. అందరం ప్రశాంతంగా కూర్చున్నాము.
ఓకే, వేణుగోపాల స్వామి టెంపుల్కి వచ్చాము.
కానీ ఎంటర్ అయ్యేటప్పుడే ఒకటి అడిగా అనమాట, బాగుంది టెంపుల్, సో అంతా బాగుంది, ప్రసాదం కూడా దొరికితే బాగుండు అని చెప్పేసి.
అండ్ ఇప్పుడే శివయ్య దర్శనం అంతా అయిపోయింది. కానీ ఎండలు వేణుగోపాల స్వామి దర్శనం చేసుకుని తర్వాత
అన్ఎక్స్పెక్టెడ్గా ప్రసాదం దొరికిందా, అసలు ఆ క్రేజీయే వేరు అసలు. ప్రసాదం దొరికితే తినేసి చక్కగా ఇంటికి వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకొని అలా బయటకు వచ్చామన్నమాట. నాకు ఆఫీస్ వర్క్ ఉంటే సో వెనకాల రెండు కోతులు వేసుకొని అయితే వెళ్ళాల్సి వచ్చింది.
సింగిల్ హ్యాండ్తో ట్రై చేద్దాం అనుకుంటున్నా.
వద్దు. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంకా చాలా పెద్దది ఉంది. ఈరోజు మొత్తం ఏం చేస్తాం చూపిస్తాం. Bye bye.
ఇప్పుడు మా ఫ్రెండ్ని సర్ప్రైజ్ చేయడానికి తనకి చెప్పకుండా వచ్చాము. తను ఉంటే తనకి సర్ప్రైజ్, తను లేకపోతే మాకు సర్ప్రైజ్.
ఎవరు సర్ప్రైజ్ అవుతారో టెన్షన్ ఉంది, చూద్దాం.
కాసేపు ఫ్రెండ్తో కాసేపు ముచ్చట్లయితే పెట్టామన్నమాట. తనకి పిల్లలంటే బాగా ఇష్టం కాబట్టి కాసేపు ఫన్నీగా మాట్లాడుకున్నాము. ఇంక ఇంటికైతే వచ్చేసాం. సో మొత్తం వెజ్ మయం అనమాట ఈరోజంతా. పప్పు, పచ్చడి, ఊరగాయ, తాలింపు ఇవి. అండ్ బాగా తిని ఫుల్ నిద్రపోయి లేచేసరికి అమ్మ పాయసం చేసి పెట్టింది. అది ఒక రెండు స్పూన్లు పొట్లో వేసి ఫ్రెష్ అయ్యేసి వాళ్ళు స్విమ్మింగ్ పూల్కి వెళ్ళేసి వచ్చారనమాట మంచిగా.
మళ్ళీ
అండ్ మేమైతే మళ్ళీ బయటికి వెళ్ళాము. సో ఎక్కడికో కాదు, చూసారా మన ఏరియాస్ అన్నీ చూడండి.
చాలా రద్దీగా అయితే ఉంది. మేమైతే విఆర్సీ ట్రైనింగ్ అయితే తిరిగాము.
విఆర్సి అండ్ బ్రిడ్జ్ ఇవన్నీ దాటుకొని ఇంకెక్కడికి వెళ్తాం చెప్పండి.
అక్కడ చూడండి విఆర్సీ
ఇక్కడ ఉండేది ఒకటే ప్లేస్, అటు సైడ్ చిల్డ్రన్స్ పార్క్ అనమాట.
ట్రాఫిక్ ట్రాఫిక్
సో అక్కడికి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇక ఏం తినాలో అర్థం కాక పానీపూరి క్రేవింగ్స్ ఉంటే సో పానీపూరి అయితే తినడం జరిగింది.
I love Nellore యార్.
కానీ ఏమైందంటే చాలా క్రౌడ్ ఉంది, లేట్గా ఇచ్చారు. ఒక పానీపూరి తిన్నాక ఇక ఏం చేయాలో అర్థం కాక రిటర్న్ అయిపోయాము.
పేరు కనిపెట్టలేదు, చెట్టు అడ్డం వచ్చేసింది.
రిటర్న్లో ఇక శివాలయం వెళ్ళాము. ఇంకేమైనా ప్రోగ్రామ్స్ ఉన్నాయా నైట్కి ఏమన్నా అందరం వెళ్ళొచ్చు అని చెప్పేసి అప్పటికే మాకు దారిలోనే ఇది కనిపించింది అనమాట అమ్మవారిది. సో దర్శనం చేసేసుకొని ఇక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇది Ugadi special.
అయిపోయిందా?
సో వీడియోని చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి please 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 please.
అయిపోయింది అప్పుడే.
Thank you for watching. Have a nice day. Happy Ugadi to all. Bye bye. Good night. Take care. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.